Haripriya Bhakthi channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. ఈరోజు మనం డాక్టర్ సింధు మాతాజీ భద్రకాళి పీఠాధీశ్వరి వారితో ఉన్నాము. వారితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేద్దాము. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ.
అమ్మ, చాలామంది కొందరు దేవుళ్ళని నమ్ముతారు, కొందరు నమ్మరు. అసలు నిజంగానే అమ్మవారు ఉన్నారంటారా? ఒకవేళ ఉంటే ఎలా ఆరాధిస్తే ప్రత్యక్షం అవుతారంటారు?
ఖచ్చితంగా అమ్మా. మీరు మీరు కళ్ళు మూసుకుంటే ఏమైనా కనిపిస్తుందా?
లేదు.
ఏం కనిపించదు కదా, బ్లాంక్గా ఉంటుంది.
బ్లాంక్గా ఉంటుంది.
అప్పుడు చుట్టూ ఏదీ లేనట్టేనా?
అవును, ఉన్నాయి
ఉన్నాయి, కానీ మీరు చూడలేకపోతున్నారు అంతే కదా.
అంతే. సూపర్.
కళ్ళు తెరిస్తే అన్నీ కనిపిస్తాయి.
అవును,
కళ్ళు మూసుకున్నప్పుడు చీకటి నిజం, కళ్ళు తెరిస్తే అప్పుడు ఇది నిజమే.
అవును, అన్నీ కనిపిస్తాయి.
ఒకవేళ దివ్య దృష్టిలో థర్డ్ I open అయితే దేవతలు కనిపిస్తారు. అప్పుడేంటి అంటే మీరు ఎక్స్పీరియన్స్ అయితే నిజమని నమ్ముతారు.
అవును,
మీరు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని బిలీవ్ చేయట్లేదు కదా.
అవును.
నమ్మకం లేకుండా ఎలా చూస్తాం? నమ్మకం, భక్తి, శరణాగతి ఉంటేనే థర్డ్ I open అవుతుంది. అసలు థర్డ్ I అంటే ఏంటంటే యాస్ట్రల్ బాడీ అని చెప్పాను కదా.
అవును
మనసు బుద్ధితో యాస్ట్రల్ బాడీ ఉంటుంది, దాన్ని సూక్ష్మ శరీరం అంటారు అని.
అవును.
దాన్ని ఎనర్జీ బాడీ అని కూడా అంటారు. హ్యూమన్ బాడీ చుట్టూ ఎనర్జీ బాడీ ఉంటుంది. అంటే కిర్లియన్ ఫోటోగ్రఫీ ప్రకారం అది ప్రూవ్ అయింది కూడా. ప్రతి హ్యూమన్కి ఆరాస్ ఉంటాయి, ఎనర్జీ బాడీ ఉంటుందని. ఎనర్జీ బాడీలో ఒక ఐ ఉంటుంది, దాన్ని థర్డ్ I అంటాం. ఈ థర్డ్ I energy body ఫ్యూచర్లోకి పాస్ట్లోకి వెళ్తుంది. ఎవరికైనా క్యూర్ చేయాలనుకోండి మా దగ్గరికి వచ్చినప్పుడు మంత్రసిద్ధుల దగ్గరికి వెళ్ళాలని ఎందుకంటారు? అందరి దగ్గర హోమాలు చేయించుకోవచ్చు కదా.
అవును.
మంత్రసిద్ధి పొందిన పీఠాల్లోకి సిద్ధ గురువుల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అంటే వాళ్ళు హ్యూమన్ బాడీ నుంచి యాస్ట్రల్ బాడీని వేరు చేసి వాళ్ళకెళ్ళి క్యూర్ చేసేసి మళ్ళీ బాడీలోకి రాగలుగుతారు. అందుకే సమస్యలు ఎప్పుడైనా ఉన్నప్పుడు సిద్ధ గురువుల దగ్గరికి వెళ్తారు, ఎందుకంటే వాళ్ళకి సిద్ధ శరీరం ఉంటుంది. సిద్ధ శరీరం అంటే ఏంటి? యాస్ట్రల్ బాడీ అంటే మాస్టర్స్ అంటారు యోగా ప్రకారం వీళ్ళని. మాస్టర్స్ యాస్ట్రల్ బాడీ ద్వారా వచ్చి క్యూర్ చేసి వెళ్ళారు, హీలింగ్ చేసి వెళ్ళారు, వాళ్ళకి ఎక్స్పీరియన్సెస్ వస్తాయి. దీనికి ఐ ఉంటుంది. ఆ ఐ ద్వారా చూసినప్పుడు మన చుట్టూ ఉన్నది అక్కడ అమ్మవార్లు కనిపిస్తారు, పూజలో ఉన్న అమ్మవార్లు కనిపిస్తారు. మీరు చూడగలిగితే, మీకు ఎనర్జీ ఉంటే, మీరు ఎక్స్పర్ట్ అయితే, ఒక యోగిని అయితే, మంత్రదీక్ష ఉంటే కళ్ళు మూసుకొని దృష్టి కేంద్రీకరించామనుకుందాం థర్డ్ I ద్వారా. లేదు మీకు నా పట్ల చాలా శరణాగతి భక్తి ఉందనుకోండి, అమ్మవారు అంటే చాలా ప్రేమ ఉందనుకోండి, పూజలో కూర్చుంటే మీకే కనిపిస్తుంది, ఈజీ.
అవునా?
కాకపోతే మనం చూడం, నమ్మం. చాలామందికి ఏంటంటే నమ్మకాలు ఉండవు. నేను చూస్తే నమ్ముతా అంటారు.
అవును.
మాంస నేత్రాలకు కూడా దేవత దర్శనం ఇస్తుంది. కానీ నువ్వు బాగా జపం చేసిన వ్యక్తి అయి ఉండాలి, బాగా సేవ చేసి మంచితనం, కర్మలు లేకుండా బాగా ఉండాలి. పవిత్రాత్మ ఉంటే మాంసనేత్ర కళ్ళతో కూడా దేవతను చూడొచ్చు. ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నా.
నేను మీరు నచ్చితే అమ్మవారు మీ దగ్గరకు వస్తుంది, కనిపిస్తుంది కూడా. కానీ మీరు మీరు ఎప్పుడైనా ట్రై చేశారా?
లేదు.
పిలిచారా? నువ్వు రా నేను చూడాలి.
లేదు. ఆహా!
మరి ఎలా వస్తుంది?
<laughs> ఓకే.
మీరు ఎప్పుడు ట్రై చేయలేదు కదా.
లేదు.
మీరు నిజంగా ట్రై చేస్తానంటే చెప్తాను, నిజంగా కనిపిస్తుంది కూడా, నిజంగా చూడొచ్చు.
అవునా?
నిజంగా లక్ష్మీదేవిని చూడాలంటే కూడా చూడొచ్చు.
అవునా?
<laughs> నిజం.
చూసి తట్టుకునే శక్తి మానవ శరీరంకు ఉంటుందంటారా?
మీరు ఎక్స్పీరియన్స్ అంటే ఆ ఫీలింగే మీకు చాలా షాక్గా ఉంది కదా.
అవును.
మరి నిజంగా కనిపిస్తే ఏం చేస్తారు? తట్టుకోలేము.
అసలు తట్టుకోలేం కదా!
మరి ఫస్ట్ చూడలేము.
చూడలేం ఫస్ట్.
వాళ్ళ తేజస్ చాలా గొప్పగా ఉంటుంది.
ఆహా!
ఒక మెరుపు మెరిస్తే ఎలాగ చూడలేము, వాళ్ళ ఎనర్జీ చాలా హై పిచ్లో ఉంటుంది.
అవును.
వాళ్ళని చూసి మళ్ళీ బతకాలంటే వాళ్ళ అనుగ్రహం ద్వారానే. ఎవరైనా దేవతా శక్తి దర్శనం ఇచ్చిందంటే ఇంకా ప్రాణం పోయినట్టే ఒంట్లో.
అదే రోజు.
ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ సెకండ్ బతకాలంటే ఆ దేవత అనుకోవాలి మీరు బతకాలి అని.
ఆహా! ఆహా!
దేవత అనుగ్రహం ఉంటే మళ్ళీ బతుకుతారు. అందుకే అందరికీ ఇవ్వరు దీక్షలు. అందరి దగ్గర ఆ దేవతలు వచ్చేమను నిజంగా దేవుడు ఉంటే నాకు కష్టాలు, ఎందుకంటే నువ్వు ఎప్పుడన్నా దేవుడికి మొక్కావా, దేవుడికి తిరిగావా, మంచి పనులు చేసావా, ఏమీ చెయ్యరు.
ఆహా!
అంటే దేవుడిని బ్లేమ్ చేస్తారనమాట.
హ్మ్. అవును. అదే వాళ్ళేమి చేయకుండా.
దేవతలు నిజంగానే కనిపిస్తారు. కొన్ని వేస్ ఉన్నాయి, ఆ వేస్ పట్టుకుంటే దర్శనాలు వస్తాయి.
హుహు.
కిన్నెరలు, కింపురుషులు, నాగులు, యక్షిణీలు, యోగినిలు, పితృదేవతలు. మన ఫ్యామిలీలో ఎవరైనా చనిపోయి ఉన్నారు అనుకుందాం, మీ తాత ముత్తాతలను కూడా చూడొచ్చు.
హ్మ్.
ఎప్పుడు దానికి కూడా మంత్రాలు ఉంటాయి. వాళ్ళు పితృలోకంలో ఉంటారు, చూడొచ్చు.
అంటే కలలో చూడొచ్చు అంటున్నారా మీరు? కలలో.
స్వప్నమేం కాదు, ఒరిజినల్గానే చూడొచ్చు.
ఇలలోనే చూడొచ్చు.
కానీ దానికి ప్రాక్టీసెస్ ఉంటాయి. దాన్నే కదా తంత్రం, గురు పరంపర.
ఆహా!
ఎందుకు మా గురువు గురుత్రయం అంటారు. మా గురువు, స్వగురు, పరగురు, పరమ గురువు,
హ్మ్.
ఇలాంటివి గురు పరంపరలు ఎందుకు ఉంటాయి?
హుహు.
పరమేష్టి గురువు అంటే వాళ్ళ గురువు అన్నమాట. ఇలా గురుత్రయం అంటారు దీన్ని.
హుహు.
ఎందుకు ఎంతమంది గురువులు, గురు పరంపరలు? వాళ్ళ వాళ్ళ అండర్లో వాళ్ళ అండర్లో మనకు చాలా విద్యలు వస్తాయి, మ్యాజికల్ పవర్స్.
హుహు.
అంటే దాంట్లో ఇన్వాల్వ్ అయితే, ఎక్స్పీరియన్స్ అయితే ఎవ్రీథింగ్ పాసిబుల్. కానీ పబ్లిక్ ఏంటంటే ఫస్ట్ నమ్మరు.
హ్మ్.
నమ్మినా సరైన వే చూపించే గురువు దొరకరు.
హ్మ్.
ఇప్పుడు ఏంటి చాలామంది గురువులు ఏంటి క్షుద్ర గురువులు అంటారనమాట.
హ్మ్.
వాళ్ళేంటి వాళ్ళు రకరకాల వాళ్ళ మంత్రాలతో క్షుద్ర పూజలు చేసేసి ఎల్ఐసి పాలసీ లాగా వాళ్ళ పాపాన్ని అందరికి పనిచేస్తారు. పది మందికి దీక్షలు ఇచ్చారనుకోండి, వీడు చేసిన పాపం ఎల్ఐసి పాలసీ లాగా అందరికి వెళ్ళిపోతుంది. వాళ్ళు జపం చేస్తే ఇంకా కష్టాల్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
కొంతమంది గురువులు ఉంటారు, వెళ్తే శక్తి లాగేస్తూ ఉంటారు. మన థర్డ్ I నుంచి మన బాడీలో, హ్యూమన్ బాడీలో మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం నుంచి సహస్రారం చక్రం నుంచి పవర్ లాగచ్చు, పవర్ ఇవ్వచ్చు.
హ్మ్. హుహు.
పవర్స్ లాగేస్తూ ఉంటారు, పంపించేస్తూ ఉంటారు.
హుహు.
ఇంకా వీళ్ళ ఫ్యామిలీలు దిగజారిపోతూ ఉంటాయి అన్నమాట.
హుహు.
ఇలా ఉంటాయి.
చాలా ఉంది దీంట్లో, అంటే ఫేస్ చేయాలి.
హుహు. అదే. అదే.
ఇప్పుడు ఎల్కేజీ సబ్జెక్టే తెలియని వాళ్ళకి పిహెచ్డి సబ్జెక్ట్ చెప్తే ఎలా తెలుస్తుంది?
అవును.
మీకు ఎక్స్పీరియన్స్ అవ్వాలి.
తెలీదు. అవును.
ఇప్పుడు దూరంగా నేను లడ్డు బాగుంది, ఎర్రగా ఉంది అని చెప్తే ఎలా ఉంటుంది? టేస్ట్ చేస్తే తెలుస్తుంది అది.
అవును. తెలుస్తుంది.
ఎవరైతే మీకు ఒక్కసారి ఒక అమ్మవారు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, ఒకసారి టేస్ట్ చేస్తే మీరు డెప్త్లోకి వెళ్ళిపోతారు. ఇంకా చూడాలి, ఇంకా చూడాలి.
హుహు.
మీ లైఫ్ స్టైల్ మీకు తెలియకుండానే మారిపోతుంది, మీకు తెలియకుండానే మీకు జ్ఞానం వచ్చేస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
చాలా అది
ఇంకొక విషయం అమ్మ, లలితా సహస్రనామాలు చదివిన, లలితాదేవిని కొలిచినా కూడా వారికి ఎటువంటి కష్టాలు ఉండవు అంటారు.
వాళ్ళు లలితాదేవే అయిపోతారు.
కానీ కష్టాలు ఉంటాయి కదా కొందరికి. అలా కొలిస్తే ఉండవంటారు, కానీ కొందరికి ఉంటున్నాయి కదా.
అంటే అమ్మవారు టెస్ట్ చేస్తుంది. ఇప్పుడు మన బాడీలో నెగిటివ్ ఉంటుంది. చాలామంది చెప్తా అంటారు, అమ్మ ఉగ్రదేవతలు పూజలు చేస్తే మా ఇంట్లో ఇదైపోయింది, అదైపోయింది, ఇదైపోయింది అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక చెడ్డవాడిని తెచ్చి మనం ఇంట్లో పెట్టుకుందాం, వాడిని సడన్గా తరిమేసాం అనుకుందాం, ఇంట్లో నుంచి వెళ్ళిపో వెళ్ళిపో అంటే సైలెంట్గా వెళ్తాడా?
హ్మ్. లేదు.
కొట్టేసి తిట్టేసి టార్చర్ చేసే వెళ్తాడుగా.
హ్మ్. అవును.
అలాగా మనం ఏదైనా దేవతను పెట్టుకున్నప్పుడు ఫస్ట్లో కష్టాలు వస్తాయి, కర్మలు ఎక్కువ ఉంటాయి, అవన్నీ పోయేటప్పుడు డిస్టర్బ్ చేసి వెళ్తాయి.
ఆహా!
ఇప్పుడు మీకు ఏదైనా ఒక అమ్మాయికి ఏదైనా యాక్సిడెంట్ అవ్వాలనుకుందాం, ఏదో కాలుకి చిన్న దెబ్బతో పోతుంది, డిస్టర్బ్ చేసే పోతాయి.
హ్మ్. హుహు.
ఉగ్రదేవత ఉపాసనలు చేస్తున్నప్పుడు మన కర్మలు వెళ్ళాలంటే ఖచ్చితంగా డిస్టర్బ్ చేసే పోతాయి. వెంటనే తరిమేస్తున్నాం కదా, ఇన్ని రోజులు మనం ఒక ఒక చెడ్డవాడిని పోషించాము, వాడిని వెంటనే వెళ్ళరా వెళ్ళరా అంటే ఎక్కడ వెళ్తాడు?
హుహు.
డిస్టర్బ్ చేసి టార్చర్ చేసే వెళ్తాడు.
హుహు.
అందులో ఉగ్రదేవత ఉపాసన చేస్తే స్టార్టింగ్లో కష్టాలే వస్తాయి, ఎందుకంటే ఆ కర్మ వెళ్ళిపోవడానికి ఎక్కువ కష్టాలు వస్తాయి. ఆ కర్మలన్నీ వెళ్ళిపోయాయి అనుకుందాం, ఇంకన్నీ చాలా ఎక్కువ ఇస్తుంది. ఓ అమ్మవార్లు అమ్మవార్లు ఇస్తే మనం తీసుకోలేం, చాలా ఎక్కువ వచ్చేస్తాయి.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను.
ఆహా! అవునవును.
ఎవరికైనా ఎక్స్పీరియన్స్లు వస్తాయి. ఇప్పుడు నా యోగం ప్రకారం నేను ఇలా ఉన్నాను. కొంతమందికి నేను దీక్షలు ఇచ్చిన వాళ్ళకి నా గురించే చెప్తారు, నీ ఫ్యూచర్లో అలాగా నేను చూడనివి కూడా చెప్తారు, వాళ్ళే చెప్తారు.
ఆ! ఆహా!
ఎందుకంటే ఎవరి ఫేట్ ఎలా ఉందో తెలీదు.
ఆహా!
అదే కొంతమందికి అయితే మ్యాజికల్ పవర్స్ వస్తాయి, కొంతమందికి కొన్ని పవర్స్ వస్తాయి, నాకు లేని పవర్స్ కూడా వాళ్ళకి వస్తాయి.
ఆ!
ఎందుకంటే వాళ్ళ ఫేట్ వాళ్ళ డెప్త్ అలా ఉంది సాధనలో.
ఆహా!
వాళ్ళు నాకన్నా కూడా ముందుకు వెళ్ళిపోతూ వెళ్ళిపోగలరు, నేను చేయలేనివి కూడా చేయగలరు. ఎందుకంటే వాళ్ళ కర్మానుసారం వాళ్ళు సంపాదించుకున్న పుణ్యం, వాళ్ళు జపం చేసి చేసేటటువంటి డెప్త్ చాలా ఉంటాయి.
హుహు.
కానీ ఏంటి ఇక్కడ వాళ్ళు నమ్మి వాళ్ళు చేసుకోవాలి.
హుహు.
ఇంకొక విషయం అమ్మా, లలితా సహస్రనామాలు చదువుతున్నా లేదా పూజ చేసే టైంలో అయినా లేదా మహాలక్ష్మి అష్టకం ఇలాంటివి ఉంటాయి కదా, అవి చదువుతున్నప్పుడైనా లేదా వింటున్నప్పుడైనా కన్నీళ్ళు వస్తూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ప్రజెంట్గా నాకే వచ్చాయి అనుకోండి.
హ్మ్.
ఎందుకు అలా వస్తాయి అంటారు?
లలిత సహస్రనామం ఏంటంటే, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను త్రిపురాంతకంలో ఒక యజ్ఞం చేశాను.
హ్మ్.
యజ్ఞం చేసి నేను పడుకున్నాను పగలు. అక్కడ పురోహితులందరూ యజ్ఞం చే జపం చేస్తున్నారు.
హ్మ్.
ఏంటి, లలితా సహస్రనామాలు చదువుతున్నారు.
హ్మ్.
నేను నిద్రపోతున్నా కూడా నాకు విజన్ ఉంటుంది. అంటే దాన్ని యోగ నిద్ర అంటారు.
హ్మ్.
అదొక ప్రాక్టీస్, తాంత్రంలో ఒక ప్రాక్టీస్ యోగ నిద్ర అనేది.
ఆహా! హ్మ్.
నేను నిద్రపోతున్నా కూడా చుట్టూ ఉన్న విజన్స్ చూడగలను.
ఆ!
నేను విజన్ చూస్తున్నా, పడుకున్నాను. చూస్తుంటే ఏంటి, ఒక్కొక్క sahasranamam చదువుతుంటే అమ్మవారి కో విగ్రహం కాలు గోరులో నుంచి శక్తి కొంచెం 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 వెళ్తుంది. కింద నుంచి తల దాకా వెళ్ళింది.
హ్మ్.
sahasranamam పూర్తయ్యేదాకా సహస్రనామానికి వెళ్ళింది. నాకు అప్పుడు ఏమర్థమైంది, ఓకే సహస్రనామాలు ఏ ఆడవాళ్ళు అయితే జపం చేస్తారో వాళ్ళకి కాలు గోరు నుంచి శక్తి సహస్రారం వరకు వెళ్తుందన్నమాట. అంటే ఏంటి, లలితా సహస్రనామం చదివే ప్రతి లేడీ కూడా అమ్మవారు అయిపోతున్నారు. వాళ్ళ ఆత్మ అమ్మవారు అయిపోతుంది.
ఆహా!
ఇంకా అమ్మవారికి కానిదేముంది? నిజానికి లలితా సహస్రనామాలు ఏ లేడీస్ అయితే చదువు చదువుతారో భర్తతో భార్య బాండింగ్ చాలా బాగుంటుంది. వశీకరణం అన్నమాట. ఆ అమ్మాయి ఫేస్ అమ్మవారి ఫేస్ లాగే వచ్చేస్తుంది. చాలా క్యూట్గా చందమామలాగా ఆ గ్లో ఉంటుంది. లలితాదేవి ఉపాసన ఎవరు చేస్తారో వాళ్ళ గ్లో ఎలా ఉంటుందంటే, చందమామ నుంచి ఒక రకమైన పాల కలర్, మిల్క్ కలర్లో ఏవైతే తేజస్సు వెలువడుతుందో వాళ్ళ మొహాలు కూడా అలాగే ఉంటాయి.
అవును.
చాలా గ్లో ఉంటుంది, అందమా అందంగా తయారవుతారు లలితా సహస్రనామాలు చేస్తే.
హుహు.
చాలా మంచి తేజస్సు వస్తుంది, అందం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది. లలితా సహస్రనామాలు ఐశ్వర్య దేవత, కావాల్సినంత డబ్బులు ఇచ్చేస్తుంది అమ్మవారికి.
హ్మ్.
సాధన అందం, ఐశ్వర్యం. ఒక ఆడవాళ్ళకి కావాల్సింది ఏంటి? భర్త చెప్పిన మాట వినాలి, డబ్బులు కావాలి, అందంగా ఉండాలి, అంతేనా? ఇంకా లలితా సహస్రనామాలు చేసుకుంటే చాలు, అవి చేసుకుంటే చాలు, ఏదైనా పాసిబుల్లే.
అవును. హ్మ్.
నేను ఆ రోజు చూశాను త్రిపురాంతకంలో ఉన్నప్పుడు, కళ్ళు మూసుకొని చూస్తుంటే అమ్మవారి కాలు గోరు నుంచి సహస్రనామాలు పూర్తయ్యేంత వరకు తల వరకు వెళ్ళింది శక్తి. పురోహితుల కింద పూజ చేస్తుంటే ఓకే అద్భుతం అనుకున్నా.
హుహు.
సహస్రనామాలు అంటే ఎందుకు ఈ సహస్రనామాలు చేస్తారో, మంత్రజపం చేసుకోవచ్చు కదా అనుకునేదాన్ని నేను ఇండివిజువల్గా.
ఆహా!
ఒక్కసారిగా అలా విజన్ చూసినప్పుడు అబ్బా లలితా సహస్రనామాలు అంటే ఇంత గొప్ప శక్తా అనుకున్నాను నేను.
హ్మ్.
అందుకే నా ఆడవాళ్ళందరూ ఇంత పవర్ఫుల్గా ఉంటారు అనిపించేది. రెగ్యులర్గా ఎవరైనా సహస్రనామాలు చేశారంటే మాత్రం వాళ్ళు ఇంకా అమ్మవారే, డైరెక్ట్గా అమ్మవారు అయిపోతారు, అమ్మవార్లు కలిసిపోతారు ఇంకా అంతే, ఇంకా దానికి మించింది ఏదీ లేదు.
హుహు. అవును. చాలా చక్కగా చెప్పారమ్మా. నమస్కారం.